హాయ్ హలో నమస్తే అండి, welcome to Yuvakarthi channel. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈరోజు వచ్చేసి లాస్ట్ సండే ఇంకా నేను chicken curry with bagara rice చేశానండి. చాలా బాగా వచ్చిందనమాట. chicken curry తిని చాలా రోజులైంది కదండి. అబ్బా అసలు ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామని నేనైతే ఒకటే వెయిటింగ్ అనమాట. ఇంకా దానికోసం చెప్పేసి ఎప్పటి నుంచో ఎంత మటన్ తిన్నా, ఫిష్ తిన్నా, ఎన్ని తిన్నా కానీ చికెన్ తిన్నా టేస్టే వేరండి. దాని టేస్ట్ ఎక్కడికి రాదు అసలు. చికెన్ తినకపోతే ఆ ఫీలింగే బోర్ అనమాట. ఇన్ని రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా మా హస్బెండ్ భయం వేసి ఇప్పటివరకు తీసుకురాలేదండి. ఇంకైతే రీసెంట్ ఇంకా తీసుకురండి ప్లీజ్ అని చెప్తే ఇంకా తీసుకొచ్చారు. ఇంకా అని చెప్పేసి నేనైతే చికెన్ కర్రీతో bagara rice అయితే చేసేసాను. ప్రాసెస్ అయితే చూడండి. తెలిసిందే కదండి మనకి చికెన్ ఏదైనా నాటుకోడైనా ఏదైనా ఫస్ట్ బాయిలర్ అయితే తీసుకురాలేదండి. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఫారెన్ కూడా తీసుకొచ్చారు. ఇంకా దానికని చెప్పేసి అందుకని నేను కుక్కర్లో అయితే వేసానండి కర్రీ. దానికైతే ముందు నేను చికెన్ శుభ్రంగా నీట్గా కడిగేసుకున్న తర్వాత అందులో మొత్తం మసాలా పట్టించేసి డీప్లో ఒక 1 అవర్ పెట్టేసాను అనమాట చికెన్ని. తర్వాత కర్రీ అయితే వేసేసుకున్నాను. ఇంకా సర్లే కొంచెం పిల్లలకి ఫ్రై చేస్తే బెటర్ కదని చెప్పేసి తింటారని చెప్పేసి ఇంకా నేను చిన్న అదే స్మూత్గా ఉన్న ముక్కలు ఉంటాయి కదండి, వాళ్ళకి ఆ ముక్కలు తీసి కొంచెం ఫ్రై చేశాను అనమాట. ఇలా కరివేపాకు వేసి చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే మాత్రం మనం నార్మల్గా చేసిన దానికంటే ఇలా చేస్తే చాలా బాగుంటుంది. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బెటర్ అండి. నేను ఎందుకంటే కారం కొంచెం తక్కువ అనిపించింది, అందుకే నేను కారం వేసాను. నాన్ వెజ్లో ఎక్కువ స్పైసెస్ ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి కారం వేసుకొని కొంచెం ఇంకా ఉడకడానికి నీళ్ళు కూడా పోసి ఇంకా విజిల్ పెట్టేసాను అనమాట. ఎందుకంటే కొంచెం ఫారెన్ కూడా అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, అందుకే. నెక్స్ట్ ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా bagara rice అయితే చేస్తున్నాను.
చూసారు కదా, నేను పులావ్ కాకుండా దీనికోసం చెప్పేసి బాగా ఫ్రై చేసుకున్నానండి ఆనియన్స్ అయితే, ఫ్రైడ్ ఆనియన్స్లా ఉంటాయని. పుదీనా అయితే నా దగ్గర లేదండి, కానీ కొత్తిమీర వేసుకున్నాను. పుదీనా వేసుకున్నాక టేస్ట్ ఇంకా బాగుంటుంది. బాగా కలుపుకోవాలండి. కుక్కర్లో పెట్టినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి కింద అడుగు పట్టేస్తుంది అనమాట. ఇంకా అలా కాకుండా మాడిపోకుండా ఉండాలంటే ఫస్ట్ ఒకసారి మనం నీళ్ళు పోసుకున్నాక మొత్తం ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. కింద ఏమన్నా అడుగు పట్టినా కానీ ఇంకా ఏమన్నా ఉంటే పోతుంది అనమాట. అండ్ కుక్కర్ కూడా అవగానే విజిల్స్ రాగానే తీసి కింద పెట్టాలండి. మనం అలా ఉంచేసినా కానీ కింద అడుగు పట్టేసి మాడిపోయినట్టు అయిపోతుంది. ఇంకా అక్కడికి bagara rice కంప్లీట్ అయింది. ఇంకా చికెన్ నేను ఒక 5 to 6 whistles వేయించానండి. అంతే, చికెన్ ఇంకా మనకి చాలా మెత్తగా స్మూత్గా అయితే ఉడికిపోయింది ముక్క అంతా కూడాను. తర్వాత కొత్తిమీర వేసుకున్నాక ఇంకా ఫైనల్గా గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా వాటర్ అంతా కొంచెం ఎగిరేదాకా దగ్గరకు అలా ఉంచుకున్నాక ఇంకా గ్యాస్ అంతా ఆఫ్ చేస్తానండి. కర్రీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. బగారా రైస్లో ఇంకా సూపర్ అసలు. ఇంకా చూసారా, పొడి పొడిలాడుతూ చక్కగా నీట్గా చాలా బాగా వచ్చింది.